బండి సంజయ్ చూస్తే ఒక పక్క kcr కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ముందా, లేకపోతే చెప్పు కేంద్రానికి లేఖ రాయి, తర్వాత మేము చూసుకుంటాం. గతంలో కూడా ఇదే విధంగా కిషన్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన విషయంలో కూడా ఇలాగే చెప్పారు, మా కనుక ఆ వివరాలను ఇచ్చేసి నలభై ఎనిమిది గంటల్లోపు అరెస్ట్ చేస్తామని. ఇటు పక్క నిన్న బండి సంజయ్ చెప్పడం అసలు నీకు kcr కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదని ఒప్పుకో అంటున్నారు ఒక పక్క. ఏం సార్ అంతగా వాళ్ళకు అధికారం ఇస్తే కేంద్ర అంతగా కేంద్రానికి లేఖ రాస్తే అంత ఉందా, వీళ్ళు అరెస్ట్ చేసే అంత kcr కుటుంబాన్ని తీసుకొచ్చి ఈ వ్యాఖ్యలు అంతసేపటికి kcr కుటుంబాన్ని అరెస్ట్ చేస్తాం, kcr కుటుంబాన్ని అరెస్ట్ చేస్తాం, ఎలా సరే అసలు ఎంతవరకు ఇది బాధ్యత?
ఓకే రహీం గారిని ఏమంటున్నా అంటే మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. ఈ మధ్యయుగ రాజకీయాలు అంటున్నాను. మధ్యయుగ రాజకీయాలు అంటే ఒకసారి నేను చెప్తాను. ఒక రాజు ఇంకో రాజును ఓడించిండు అనుకోండి, ఓడించిన తర్వాత ఏం చేస్తాడు, రణమా శరణమా అని. అయితే వాడు లొంగన పోవాలి, లేకపోతే వాడిని తల తీసేస్తారు. ఇది జరిగేది. ఇప్పుడు రాజకీయాలు కూడా ఏంటంటే మేము అధికారం రాగానే బయట అంతకుముందు అధికారంలో ప్రతిపక్షాన పడతారు కనుక వాడి వాడి సంహారమే మాకు మిగిలింది అంటే వాడు పనికి రాకుండా కావాలంటున్నారు. ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ ఎప్పుడు వ్యక్తికి కానీ శత్రుశేషం రుణశేషం చేసుకో లేకుండా చేసుకోవాలంటే జరగ జరగదు అంటున్నారు. ఇదే బండి గురించి kcr గారు గతంలో మాట్లాడారు. బండి ఎవడు బుండి ఎవడు అన్నాడు కదా, ఏమైంది? ఇప్పుడు మనకు భక్త ప్రహ్లాద సినిమాలో అరే నీ ఎక్కడ రాని శ్రీహరి అంటే ఈ స్తంభం మన చూపడం స్తంభం నుంచి వెళ్తాడు, చంపేస్తాడు. అట్లానే వాడేవాడు వీడేవాడని ఆడు కాంగ్రెస్ ని వీక్ చేసే ప్రయత్నంలో కొంత బీజేపీని లేపడం, బీజేపీని వీక్ చేసే క్రమంలో కాంగ్రెస్ లేపడం జరిగితే ఏమైంది? శత్రుశేషం రుణశేషం కాకుండా ఇప్పుడు శత్రువులు ఇద్దరు కలిసి ఓడించారు కదా kcr గారిని. చూసినాం కదా, ఒక ఐదేళ్ళు మొదటి ఐదేళ్ళు ఏం బాగా చేసిండో కానీ రెండో ఐదేళ్ళ నుంచి అహంకారము అవినీతి చూసినాం కదా. కనుక తెలంగాణ ప్రజలు అహంకారాన్ని ఆ సహించరు, అవినీతిని సహిస్తారు. మంచి చెడు ఎవడైనా ఎవడు చేస్తలేడు అందరు దొంగలే అని అనుకుంటారు, కానీ అహంకారం సహించారు. అందుకని పోతనామాత్యుడు పుట్టిన గడ్డ ఇది. అందుకని పోతన నా కవితా కన్యకను నేను మన పడుపు కొడుకు అమ్ముకొని నేను రాజుకు అంకితం ఇవ్వను అని మడుదును బతుకుతాను ధిక్కార స్వరం వినిపించింది. ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి ఇప్పటిదాకా కూడా అన్ని రకాల పోరాటాలు తెలంగాణలో జరిగిన ప్రతి పోరాటం కూడా ధిక్కార స్వరం వినిపించినాయి. కనుక ఇక్కడ ఏమంటున్నానంటే మీరు ఆనాడు అవినీతి అహంకారంతో చేసిన దాన్ని బీఆర్ఎస్ ఓడించారు. అంతకంటే అహంకారం అంతకంటే అవినీతితో పోతున్న ఈ ప్రభుత్వం కూడా అదే గతిపడుతున్నారు. ఇక బీజేపీ చూస్తున్నాం కదా, వాడు పొట్టోడు అంటే వాడు గుండోడు. ఇక ఆ మాటలు నాకు అనలేక నేను నేను మీరు చెప్పిన దాన్ని కొంచెం డైవర్ట్ చేసి మాట్లాడుతున్నాను. నాకు అది ఇష్టం లేదు కూడా. ఎందుకంటే ఈ మాటల వల్ల మనకు ఏం ఏం సందేశం ఇస్తున్నారు ప్రజలకు అంటే వాళ్ళ తిట్లు పురాణాలు మనం చదువుదామా అంటున్నాను నేను. వాళ్ళు చదివిందే చాలు, సమాజానికి దుర్మార్గమైన సందేశం ఇస్తున్నారు వాళ్ళు. మనం ఇవ్వాల్సిన సందేశం ఏంటంటే ఈ మూ ఇవన్నీ తప్పే అంటున్నాను. నిజంగానే మీరు అన్నట్టు లీగల్గా నేను అడ్వకేట్ చెప్తాను, లీగల్గా సాధ్యమైద్ది అంటున్నాను. ఎప్పుడు కూడా చూడండి, అధికారులు పోతారు జైలుకి, కానీ రాజకీయ నాయకులు పోతలేరు. రాజకీయ నాయకులు దేని వల్ల రాజకీయ కారణాలతో జైలుకు పోతారు. చూసాం, చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైలుకు పోయినా, నిన్న అంబటి రాంబాబు జైలుకు పోతున్నా, ఇక్కడ కూడా చాలా వరకు రాజకీయ నాయకులు జైలుకు పోతున్నా, కవిత కూడా పోయింది కదా, జైలుకు పోయింది కదా. ఇలా చూసుకుంటే వాళ్ళు రాజకీయ కారణాలతో పోతున్నారు. కానీ నిజంగా తప్పు జరిగితే, అవినీతి జరిగితే అవినీతిలో భాగస్వామ్యమైన ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు పోయిన జైలుకు అని చచ్చిపోయి బతికిపోయింది అనుకోండి, ఎవరు పోయినరు? బీపీ ఆచార్య, శ్రీలక్ష్మి గారు పోయిండ్రు కదా. మొన్నటికి మొన్న సుని మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన దాంట్లో ఎవరు పోయిండ్రు? సునీలు, సంజయ్ అధికారులు పోయి చూసింది కదా మీరు. ఇక్కడ కూడా అంతే, అధికారులు జైలుకు పోతారు, రాజకీయ నాయకులు ఇవాళ కాకుంటే సేఫ్ ఉంటారు. వాళ్ళందరూ రాత్రిపూట కలిసి స్టోరీ అంటున్నారు, వాళ్ళందరూ ఒకటే, కానీ మనం వేరవుతున్నాం అంటున్నాను. అందుకనే ఇప్పుడు బండి సంజయ్ మాట్లాడిన దాన్ని చేయగలుగుతారా అంటే రుజువు చేయాలి కదా. ఇంకోటి ఏమైందంటే ఒక బాల్ను తమ కోర్టులో ఉన్న బాల్ను ఎదుటి కోర్టులో పడేస్తున్నారు రహీంగా, చూస్తున్నాం కదా. ఇప్పుడు ఏమైంది, ఐదు విచారణ జరిగింది ఇదే తెలంగాణలో, ఐదు విచారణలు జరిగినాయి. గొర్రెల కుంభకోణం ఎటుపోయిందో ఎవరన్నా మాట్లాడుతున్నామా? కాళేశ్వరం కమిషన్ రిపోర్టు రెండు వచ్చినాయి. ఒకటేమో లోకూరు మన పిసి ఘోష్ కమిషన్ రిపోర్టు. ఆ రిపోర్టును ఒకటి అందులో ఎవరి పేరు లేదు కదా, kcr ను ktr ఇరికిద్దామని చూస్తే ఒకటి దొరకలేదు. ఇప్పుడు ఏం చేసిండ్రు, సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐ ఎందుకు తీసుకుంటలేదని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాదు కాదు మాకు మొత్తం అప్పచెప్పండి, ఒక్క పిల్లర్ కుంగింది ఎందుకు అప్పచెప్తారు, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి అప్పచెప్పండి, అప్పుడు మేము పొడి చేస్తామని బీజేపీ వాళ్ళు అంటున్నారు. చూస్తున్నాం కదా. అట్లానే మనకు యాదాద్రి భద్రాద్రి ఆ మన విద్యుత్ ఉత్పాదక కేంద్రాల మీద అవినీతి జరిగింది అన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి ఏమో విద్యుత్ కొన్నారని బిహెచ్ఎల్ నుంచి సప్లై చేసినారు పరికరాలు, చూసినాం కదా. అందులో మరి రిపోర్ట్ వచ్చింది, Lokur justice Lokur committee report one year అయిపోయింది రహీం గారు. ఏమన్నా ఇంతవరకు దాని మీద చర్యలు ఉన్నాయా? లేవు కదా. అట్లానే ఎందుకు టెలిఫోన్ కుంభకోణం అది తెలుగు డైలీ సీరియల్ లాగా నడుస్తూనే ఉన్నది. అట్లానే మనకు ఈ కార్ రేసు ఎటు పోయిందో తెలియదు మళ్ళా. అంటే ఎన్ని ఇవన్నీ క్యాప్చర్ చెప్ప
అయితే రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు రామారావు సమయం చాలా తక్కువ ఉంది. ఇది ఈరోజు ఏంది అసలు దీని స్పీకర్ ఓం బిర్లా సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం, దీనికి సంబంధించి కొంచెం వివరణ అడుగుదామని ఈరోజు ప్రతిపక్షాలు కూడా దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా ఇవ్వనుంది. ఏం జరుగుతుంది అసలు, ఎందుకు స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నారు?
ఇది కూడా అంతే అంటున్నాను. ఎందుకంటే ప్రతిపక్షం ఆరోపిస్తుంది ఏంటంటే స్పీకర్ వెనక నక్కి మోడీ తప్పించుకుంటున్నాను వీళ్ళు కదా. నిన్నంతా గొడవంత ఏంది, ఇప్పుడు అమెరికాతోని మీరు డీల్ చేసుకున్న దానిలో ఒప్పందం అంతా అమెరికాకు తలొగ్గిండ్రు మీరు అని చెప్పి వాళ్ళు వాదించారు. దాని మీద తలొగ్గలేదు, వ్యవసాయ ఉత్పత్తులు మేము అనుమతిస్తలేము అని చెప్పి క్లియర్ గా నిన్న బీజేపీ మన కేంద్ర మంత్రి మన పీయూష్ గోయల్ వాణిజ్య శాఖ మంత్రి క్లియర్ చేసిండు కదా. ఏది మేము తలొగ్గుతలేము, వ్యవసాయ ఉత్పత్తులు రానివ్వము, ముఖ్యంగా మనకు డైరీ ఉత్పత్తులు కానీ లేకుంటే మిగతా వ్యవసాయ ఉత్పత్తులు కానీ రానివ్వము అన్నారు. దాని మీద ఇప్పుడు ఏమైందంటే మాకు టైం ఇస్తలేడని వీళ్ళ ఆరోపణ. అందుకని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాం, మెజార్టీ లేదు, ఎట్లా పోదు. మీ టూ థర్డ్ మెజార్టీ ఎక్కడ ఉంటుంది? వీళ్ళకే లేదు, ప్రభుత్వానికే లేదు, ప్రభుత్వానికి దిక్కు లేదు, ప్రభుత్వానికే అత్యవసర మెజార్టీ ఉన్నది. రెండు ప్రాంతీయ పార్టీల అండలేకపోతే ఈ ప్రభుత్వం పడిపోతుంది కూడా. కనుక ఆ సమస్య లేదు. అది ఎంత అయిందంటే ఇప్పుడు ఆడలేక మధ్యలో ఓడలాంటిది అంటున్నాడు. ప్రతిపక్షాలకు చాలా విషయాలలో ఉన్నది, మనకు నిజంగా పస ఉన్నది, సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలని పక్కన పెట్టి వీళ్ళు కొత్త సమస్యలు సృష్టించుకొని మన పార్లమెంట్ సాక్షిగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. అధికార పక్షం బుల్డోజ్ చేసుకుంటూ వస్తున్నారు. అందుకని ఏం లేదు. నిన్న మనం సంఘటన చూసుకుంటే మనకు ఓం బిర్లా మీద అవిశ్వాస తీర్మానం పెడితే నెగ్గే పరిస్థితి ఉండదు. కేవలం అది ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఆడలేక మధ్యలో పడినట్టు వ్యవస్థల మీద పడుతున్నారు. స్పీకర్ అంటారు, ఎలక్షన్ కమిషన్ అంటారు, సుప్రీంకోర్టు కూడా మరి కులాలు అంటగడుతున్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల మీద వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కనుక వాళ్ళు పార్లమెంట్ లో సజావుగా చర్చలు జరుగుతుంది, రచ్చ జరుగుతుంది. రచ్చ జరగకుండా ప్రజల ప్రజల సమస్యలు చర్చించాలని కోరదా. ఇది నిన్నటి ఏదైతే లొంగిందా లొంగలేదా అమెరికాకు, రష్యా కూడా కొంత కినుక వహించిందని అంటున్నారు. కనుక ఆ విషయం వేరే మాట్లాడదాం. పార్లమెంట్ లో కూడా చర్చ జరుగుతుంది, రచ్చ జరుగుతుంది, ఇది కూడా మంచిది కాదు అంటున్నాడు.
రైట్ రామ్మోహన్ రావు గారు, రైట్. చక్కటి విశ్లేషణ అందించిన ధన్యవాదాలండి. ఇది ఈరోజు మార్నింగ్ పేపర్ అనాలిసిస్లో ప్రముఖ విశ్లేషణ. చూస్తూనే ఉండండి Mega nine TV.